పొదలకూరు సర్కిల్ పరిధిలో కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని సీఐ రాంబాబు హెచ్చరించారు. శనివారం స్థానిక సర్కిల్ కార్యాలయంలో ఎస్ఐ మస్తానయ్యతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా కోడి పందాలు, జూదం, పేకాట లాంటి ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడడం నేరమన్నారు. ఈ ఉత్తర్వులను ఎవరైనా అధిగమిస్తే చట్టప్రకారం శిక్ష తప్పదని హెచ్చరించారు. ఎవరైనా చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే nine double four zero seven double zero double zero six, nine double four zero seven double zero double zero seven నెంబర్లకు ఫోన్ చేసి సమాచారాన్ని తెలపాలని కోరారు. వీటిపై తీసిన ఛాయాచిత్రాలు, వీడియోల్ని పై నెంబర్లకు వాట్సాప్ ద్వారా పంపాలన్నారు. పోలీసుల గట్టి నిఘా, గస్తీ ఉంటుందన్నారు. అదేవిధంగా సెలవులకు ఊర్లకు వెళ్లేవారి సమాచారం ఇస్తే వారి ఇంటి వద్ద ప్రత్యేక నిఘా ఉంచుతామన్నారు.
పొదలకూరు మండల ప్రజలందరికీ, అలానే electronic media and print media వారందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క పండుగ సందర్భంగా ఎవరైనా కానీ మండలంలో సంక్రాంతి సంబరాలని పురస్కరించుకొని ఏదైనా అసాంఘిక కార్యక్రమాలకు గనక పాల్పడినట్లయితే, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలంటే పేకాట ఆడినా ఆడించినా, అలానే కోడి పందాలు ఆడినా ఆడించినా, అట్లానే పొట్టేళ్ల పందాలు ఆడినా ఆడించినా, నాటుసారా కాసినా కాయించి అమ్మించిన అమ్మిన, తర్వాత తర్వాత డైమండ్ రాణి డబ్బా గేమ్ ఆడినా ఆడించిన, ఎవరైనా గనక వీటి ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. అలానే పలు గ్రామాలపైన మా యొక్క స్పెషల్ పోలీసు నిఘా కూడా పెట్టడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ప్రశాంతంగా సంతోషంగా ఈ యొక్క పొంగల్ పండుగ జరుపుకోవాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి వారిపైన ఒకసారి కేసు కట్టినట్లయితే, రిజిస్టర్ అయినట్లయితే రెండోసారి వారిపైన షీటు కూడా ఓపెన్ చేసేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి అసాంఘిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవద్దని, ప్రోత్సహించొద్దని, ఆడొద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. సో మన దగ్గరకు వస్తారు, మన మన మండలంలో ఉన్నటువంటి వాళ్ళు వేరే ప్రదేశాల్లో సిటీస్లో ఎక్కడన్నా ఎంప్లాయ్మెంట్ కావచ్చు, లేదంటే ఏదైనా వాణిజ్య పరంగా వ్యాపార పరంగా కనుక అక్కడికి వెళ్ళి ఇక్కడికి పండుగ వాతావరణం జరుపుకుందామని ఇక్కడికి, లేదా ఇక్కడ వాళ్ళు బయటకు వెళ్ళటం జరుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా వాళ్ళ యొక్క హౌస్ లాక్ వేసి వెళుతున్నట్లయితే మన పోలీస్కి కనుక సమాచారం తెలియజేసినట్లయితే ఈ యొక్క రాత్రిపూట గస్తీ తిరిగేటువంటి ఎవరైతే మా పోలీసు ఉన్నారో వారు, అలానే అక్కడ ఒక ప్రతి ఒక్క హౌస్ లాక్డ్ హౌస్కి సంబంధించి మన ఒక సిస్టాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిస్టంలో భాగంగా ప్రతి గంట గంటన్నరకు ఒకసారి ఆ యొక్క హౌస్ని చెక్ చేయటం, ఆ, జరుగుతుంది. ఆ నేరాలు జరగకుండా, ఆ హౌస్లో ఎలాంటి ఏ, నేరం జరగకుండా పోలీసు వారు ఆ, తగు చర్యలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా వెళ్ళాలి, అత్యవసరమైంది, లేదు ఇంకా వేరే దూర ప్రాంతాలకు వెళ్తున్నట్లయితే ఆ సమాచారాన్ని మాకు చెప్పినట్లయితే ఆ హౌస్ను కూడా మేము విజిట్ చేసి మా యొక్క ఆ, దృష్టిలో పెట్టుకోవడం జరుగుతుంది.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.